వడ్డెర సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా దేవల్ల మురళి, రాష్ట్ర కార్యదర్శిగా రవీంద్రరాజు ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా వారిని చిత్తూరు నగరంలోని బీసీ సంక్షేమ సంఘం కార్యాలయంలో వడ్డెర సంఘం నాయకులు, బీసీ సంక్షేమ సంఘం నాయకులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వడ్డెర రాష్ట్ర అధ్యక్షులు దేవళ్ల మురళి మాట్లాడుతూ తాను ఇదివరకే వడ్డెర కార్పొరేషన్ చైర్మన్గా పనిచేశానని, తద్వారా వడ్డెరల సంక్షేమానికి అన్ని విధాలుగా పథకాలను తీసుకొచ్చానని తెలిపారు. తాను చేసిన కృషి వలన ఈరోజు తనకు గుర్తింపుగా వడ్డెర రాష్ట్ర అధ్యక్షుడిగా ఈ పదవి వచ్చిందని, ఇది చాలా సంతోషకరమన్నారు. వడ్డర్లకు ఏ కష్టం వచ్చినా తాను వారికి అండగా నిలబడి సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానని తెలియజేశారు. రాష్ట్ర కార్యదర్శి రవీంద్రరాజు మాట్లాడుతూ వడ్డెర సంక్షేమమే ధ్యేయంగా తాను పనిచేస్తానని తెలిపారు. వడ్డెర సంక్షేమ సంఘంలో తనకు కార్యదర్శిగా స్థానం రావడం గొప్ప విషయమని, వడ్డెర్లకు ఏ కష్టం వచ్చినా అండగా నిలబడి సమస్యలను పరిష్కరించేందుకు తన వంతు కృషి చేస్తానని తెలిపారు. బీసీ సంక్షేమ సంఘం దక్షిణాది రాష్ట్రాల ఇన్ఛార్జి షణ్ముగం, వడ్డెర సంక్షేమ సంఘం జిల్లా యూత్ అధ్యక్షుడు హరిబాబు, కార్యదర్శి రుద్రయ్య, మహిళా అధ్యక్షురాలు కుసుమ, ఆర్గనైజింగ్ కార్యదర్శి గుర్రప్ప, కమిటీ సభ్యులు చిరంజీవి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ రజిక వడ్డర్లు అనేది చేతివృత్తి మీద ఆధారపడే కులాలు ఇవన్నీ కూడా. ఈ కులాలకి అంతో ఎంతో గుర్తింపించిన ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ, గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఈ కులాల్ని చైతన్యం చేయాలా, ఈ కులాలు అన్నప్పటికి కూడా ఈ కులాలు కూడా ఈరోజు సంఘాలు ఎందుకు ఏర్పాటు చేసుకుంటామంటే ఈ కులాల మీద జరిగే దాడుల్ని అరికట్టాలని, లేకపోతే ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల్ని ప్రజలకి ఏ విధంగా చేరువ చేయాలని అవగాహన కల్పించేదానికి ఈ కుల సంఘాలు ఏర్పాటు చేసుకొని ఈ కుల సంఘాల ద్వారా గుండా సమస్యల్ని ఇక్కడికి దాని పరిగణలోకి తీసుకొని న్యాయం చేస్తూ ముందుకు పోతున్నాయి ఈ కులాలన్నీ కూడా. మరి ఈరోజు సన్మోహన్ గారు ఈ జిల్లాలో అనేక కార్యక్రమాలు కూడా మరి ప్రజల పక్షాన ఈ బీసీ కులాల పట్ల ఎన్నో కార్యక్రమాలు, అవగాహన కార్యక్రమంలో ఏర్పాటు చేసి కూడా ఈ కులాలకు న్యాయం చేసిన ఘనత చరిత్ర సన్మోహన్ గారిది.
మా యొక్క వడ్డెర కులానికి చేతి వృత్తులకైతే ఏదైతే ఉందో సుత్తులు కానీ, సమిట్లు కానీ, మొల్ల కానీ, ఈ గడ్డపార్లు, పార్లు, ఇదే విధంగా మేస్త్రులు పనిచేసే వాళ్ళకు దానికి కావాల్సిన మెటీరియల్, జేసీబీలు, ఈ జల్లి కొట్టే మిషన్లు తదితరులంతా కూడా జీవో తీసుకొని వచ్చి మా వడ్డెర కులానికి ప్రతి జిల్లాలో అందరికీ న్యాయం చేయలేకపోవచ్చు, కానీ ఎంతో కొంత న్యాయం అయితే జరిగింది. దాంట్లో కొంతమంది, చాలామంది కూడా ఆర్థికంగా నిలదొక్కుని వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా ఇప్పుడు వచ్చిండే కూటమి ప్రభుత్వంలో కూడా మాకు ఏదైతే క్వారీల పైన కానీ మైన్స్ పైన కానీ మా వడ్డెర్లకు ఏదైతే పూర్తి హక్కులు ఉందో ఆ హక్కుల కోసం కూడా ఆయన పోరాటం చేస్తూ దాని జీవోను కూడా తొందరలో తీసుకురావడం కూడా జరుగుతుంది. ఇకపోతే లాస్ట్ జనవరి 11వ తేదీ వడ్డెర ఓబన్న జయంతిని పురస్కరించుకొని అధికారుల చుట్టూ వెంటాడి వేటాడి మాకు ఆ జీవో కావాలా, మాకు అధికారికంగా మీరు మా ప్రోగ్రామ్ని ప్రతి సంవత్సరం జనవరి 11వ తేదీ అధికారికంగా మీరు నిర్వహించాలని చెప్పి.
కాలంలో శ్రీశైలంలో జరిగినటువంటి రాష్ట్ర స్థాయి వడ్డెర సంక్షేమ సంఘం సమావేశంలో నూతన రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికై మొట్టమొదటిసారిగా చిత్తూరు పట్టణానికి విచ్చేసి బీసీ సంక్షేమ సంఘం కార్యాలయానికి వచ్చిన సందర్భంలో జిల్లా వడ్డెర సంఘం తరఫున ఆయనకు సాదర స్వాగతం పలికి ఘనంగా ఆయన్ని సత్కరించడం కూడా జరిగింది.
రవి సెక్రటరీ.
గతంలో వెనుకబడిన వర్గాల కోసం వడ్డెర సంక్షేమ కార్యక్రమం చైర్మన్గా ఉన్నప్పుడు రాష్ట్ర స్థాయిలో అనేక రకాలైనటువంటి కొత్త రకమైనటువంటి వినూత్నమైనటువంటి పథకాలను కూడా ఆయన ప్రవేశపెట్టి ఆ జాతి కోసం చేసినటువంటి కృషిని మరువలేనటువంటి సంఘటన. ఈ సందర్భంలోనే జిల్లా వడ్డెర సంక్షేమ సంఘం అధ్యక్షులు రవిరాజు గాని.